Do one thing every day that scares you. I repeat, do one thing every day that scares you. ప్రతిరోజు మనల్ని భయపెట్టే ఒక విషయాన్ని చేయాలంట. మనందరికీ ప్రతిరోజు భయపెట్టే విషయం ఒకటి ఉంది. ఏంటది? ఇంగ్లీష్. నోరు తెరిచి ఇంగ్లీష్ మాట్లాడాలంటే అందరికీ భయమేనండి. ఎందుకంటే it's a strange language, అందులో తప్పు పట్టడానికి ఏం లేదు. మనకు అలవాటు లేదు, మన నాలుకకి అలవాటు లేదు, మనకి పెద్దగా చదువుకోలేదు వాటి విషయాల్లో. So we are unaware of all these things. So మాట్లాడినప్పుడు ఖచ్చితంగా భయపడతాం. That scares you. ఏం స్కేర్ చేస్తుంది మనల్ని ఇప్పుడు? ఇంగ్లీష్. ఈ భూతం లాగా కనిపిస్తుంది, భయపెడుతుంది. మరి ఏం చేయాలంట? మనల్ని భయపెట్టేదాన్ని రోజు మళ్ళీ చేయాలి దాన్నే. అంటే ఇంగ్లీష్ మిమ్మల్ని భయపెడుతోంది, రోజు ఇంగ్లీష్ మాట్లాడు. That is the only solution. <laughs> అదే సొల్యూషన్. సో మనం ఏం చేయాలి? కీప్ స్పీకింగ్, కీప్ స్పీకింగ్, మాట్లాడుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. Okay, with this wonderful words let's dive into our session. ఈరోజు మన సెషన్లో ఒక టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. టంగ్ ట్విస్టర్ ఏంటి అని అంటే, don't doubt the door bell, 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 don't doubt the door bell. Try it. దీన్ని ఒక 5 టైమ్స్ 4 టైమ్స్ చెప్పడానికి ట్రై చేయండి. Don't doubt the door bell. Super, ఈజీగా ఉంది కదా? Yes. So friends, now let's start learning some conceptual things. ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే, మన చేతిలో ప్రతిరోజు ఉండేది, ప్రతి క్షణం మనం క్యారీ చేసేది ఏంటది? మొబైల్. అందుకే ఇక్కడ ఇమేజ్ కూడా అదే వేసాం, అవునా? సో మొబైల్ గురించి మాట్లాడాలి. సపోజ్ మనం మొబైల్ గురించి మాట్లాడాలంటే మనకు కొన్ని సెంటెన్సెస్ తెలియాలి కదా. ఓకే, సో ఈరోజు మొబైల్ రిలేటెడ్ కొన్ని సెంటెన్సెస్ నేర్చుకుందాం. ఒకవేళ పాత వీడియో చూడకపోయి ఉంటే మొబైల్ ఫోన్స్ మీద ప్రీవియస్ వీడియో ఉంది, జస్ట్ వాచ్ it. ఇప్పుడు దీని ఫీచర్స్ వర్ణించాలండి. అంటే ఇది ఏ రంగులో ఉంది, ఓకే, దీని స్క్రీన్ గురించి, దీని కెమెరా గురించి, వీటన్నిటి నుంచి గురించి వర్ణించాలి అని అంటే ఎలా చెప్పచ్చానంటే చూడండి, ఫస్ట్ నా మొబైల్ బ్లాక్ కలర్ మొబైల్ అని చెప్పాలి. అప్పుడు ఏమంటాను? My mobile or this mobile is black in colour. Okay, ఏ రంగులో ఉంది? This is black in colour or my mobile is black in colour. చెప్పండి, రిపీట్ ఆఫ్టర్ మీ. ఇప్పుడు మరి ఇందులో ఉన్నటువంటి ఫీచర్స్ గురించి మాట్లాడాలి. ఎప్పుడైనా సరే కలిగి ఉంది, ఉన్నాయి అని చెప్పాల్సి వచ్చినప్పుడు have, has ఇలాంటివి వాడాలి. ఫోన్ అనేది వస్తువు కదా, వస్తువుకి హ్యాస్ పెట్టాలి. It has a front camera, front camera ఉంది. It has a front camera and a rear camera. Front ఉన్నదాన్ని front camera, back side a rear camera. So I can take selfies and photos easily. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. It has a front camera and a rear camera, so I can take selfies and photos easily. ఇప్పుడు మొత్తం ఒకసారి ట్రై చేద్దామా? My phone is black in colour. It has a front camera and a rear camera, so I can take selfies and photos easily.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు దీని స్క్రీన్ గురించి మాట్లాడదాం చూడండి. ఈ టచ్ స్క్రీన్ చాలా ఈజీగా స్మూత్గా వెళ్ళిపోతుంది అని చెప్పాలి. The touch screen is very smooth. ఇప్పుడు ఏమనాలి? The touch screen is very smooth. It is light weight and easy to carry. The touch screen is very smooth. It is light weight and easy to carry. ఇప్పుడు మొత్తం ఒకసారి ట్రై చేద్దాం చూడండి ఫస్ట్ నుంచి. Ready? Yes. My phone is black in colour. It has a front camera and a rear camera, so I can take selfies and pictures or photos easily. The touch screen is very smooth. It is light in weight and easy to carry. మరి నా మొబైల్లో చాలా యూస్ఫుల్ యాప్స్ ఉన్నాయి అని చెప్పాలి. అంటే ఇది కలిగి ఉంది అని చెప్పడానికి ఎప్పుడైనా సరే చూడండి, ఇందులో ఉన్నాయి, ఇది కలిగి ఉంది, ఇలా అంటే it has many useful apps. It has many useful apps. The battery is long lasting. Battery ఎక్కువ ఎక్కువ మన్నుతుంది, రోజంతా వస్తుంది అనమాట. అప్పుడు ఏమంటాను? The battery is long lasting. Yes, ఇప్పుడు మొత్తం ఒకసారి చెప్దాము. You repeat after me. దయచేసి వీడియో చూస్తున్నాను సేపు అలా జస్ట్ వినద్దండి. వింటూ మీరేం చేయాలి? వినాలి, పలకాలి. నిజంగా నాకు ఇంగ్లీష్ కావాలి, I have to achieve this, ఈ 2025లో ఇంగ్లీష్ మాట్లాడాలన్న కసుందా? Then start, blood పెట్టాలండి. జస్ట్ ఊరికనే అలా చూసేస్తే సరిపోదు. So please keep watching, keep listening to my words and at the same time repeat చేస్తూ ఉండండి. Repeat after me. Okay, ఇప్పుడు మొత్తం ఒకసారి చూద్దాం చూడండి. My phone is black in colour. It has a front camera and a rear camera, so I can take selfie and photos easily. The touch screen is very smooth. It is lightweight and easy to carry. It has many useful apps and the battery is long lasting. So లాస్ట్లో కొన్ని మంచి మాటలు, ఫ్యాన్సీ వర్డింగ్స్ చెప్పి ఫోన్ గురించి కంక్లూడ్ చేద్దాం. ఎలా చెప్పచ్చు? I like my phone a lot because it is simple to use and looks stylish. చూడటానికి స్టైలిష్గా ఉంటుంది, వాడడానికి చాలా సింపుల్గా ఉంటుంది. అందుకే నా ఫోన్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇప్పుడు ఒక్కసారి మొత్తం మళ్ళీ నేను చెప్తాను, నాతో పాటు మీరు కూడా రిపీట్ చేయండి. And this is the final go. ఎవరైనా మీ మొబైల్ గురించి డిస్క్రైబ్ చేయమంటే ఇంక మీకు వచ్చేయాలి ఇప్పుడు, ఓకేనా? Yes, now let's see. My phone is black in colour. It has a front camera and a rear camera, so I can take selfies and photos easily. The touch screen is very smooth. It is lightweight and easy to carry.
It has many useful apps and at the same time the battery is long lasting. So I like my mobile very much because it looks stylish and easy to use. So friends, అర్థమైంది కదా? ఇలా మీరు కూడా ఒకసారి చెప్పడానికి ట్రై చేయండి. నా మీ టర్న్ ఏంటి అని అంటే దీని మీద ఏమన్నా కొన్ని క్వశ్చన్స్ ట్రై చేయండి. మీ టాస్క్ అదేనండి. ఒక్కసారి ఆలోచించండి, దీని మీద క్వశ్చన్స్ ట్రై చేయండి. Okay, what is the colour of your mobile? Question ఎలా వస్తుంది చూడండి, బ్లాక్ కలర్ అన్నాము. ఒక్కొక్క ఇప్పుడు చూడండి, ఎలా మేక్ చేయాలి క్వశ్చన్స్ అనే డౌట్ వస్తే బెస్ట్ మెథడ్ ఏం చెప్పనా, ఫస్ట్ లైన్ తీసుకోండి. First line it is black in colour, దాని మీద క్వశ్చన్స్ ఏం ఫ్రేమ్ చేయొచ్చు? Okay, what's the colour of your mobile? Okay, దాన్ని అలా ఫ్రేమ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ దానికి ఫ్రంట్ కెమెరా ఉంది, రియర్ కెమెరా ఉంది అని చెప్పాం. సో ఇప్పుడు ఆ సెకండ్ లైన్ తీసుకుని దాని మీద క్వశ్చన్ ఆలోచించండి. ఓకే, దానికి రేర్ కెమెరా ఉందా, దానికి ఫ్రంట్ కెమెరా ఉందా? ఒకవేళ ఇలా అడగాలనుకో ఎలా అంటాం? Does it have a rear camera? Okay, so దానికి హై క్వాలిటీ కెమెరా ఉందా మీ మొబైల్కి? Does it have a high quality camera? అర్థమవుతుందా? ఇలా ఒక్కొక్క లైన్ తీసుకోవడం, దాని మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం, సెకండ్ లైన్కి వెళ్ళడం, దాని మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం. Try using your own wordings, మీ సొంత మాటల్లో ట్రై చేయండి, whether it is right or wrong. అందుకే స్టార్టింగ్లో కొటేషన్లో చెప్పుకున్నాం ఏమని, మనల్ని రోజు ఏది భయపెడుతుందో ఆ పని రోజు చేయాలంట. ఓకే, సో క్వశ్చన్స్ అడగడం తప్పు అవుతుందంటే అవని ఫస్ట్ ట్రై చేయండి. ఫస్ట్ ట్రై చేస్తేనే కదా అది తప్ప ఒప్ప తెలిసేది. సో కీప్ ట్రయింగ్, ట్రై చేస్తూ ఉండండి. కొన్ని క్వశ్చన్స్ కమెంట్స్లో పోస్ట్ చేయండి. I try to correct them. And at the same time share this video with your friends so that they will also learn many things. Thank you so much. Let's catch up with some other video.